హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇంక ఈరోజు వచ్చేసి శనివారం వ్లాగ్ అని ఇది షూట్ చేస్తున్నాను. ఎన్నో రోజుల నుంచి నేను పిచ్చి వస్తువుల్ని సర్దుదాం సర్దుదాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదండి. ఇంకా ఇవాళ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పనంతా అయిపోయిందండి. ఇంకా మా వారేదో పని ఉందని బయటకైతే వెళ్ళారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, ఇంకా నేనైతే వీడియో అనేది చేద్దాంలే అని చేసేసి కొద్దిగా ఎండబడిన తర్వాత స్నానం అయితే చేద్దాంలే అని ఆలోచించి ముందు వీడియో అయితే తీస్తున్నా అనమాట. ఏం లేదండి, నేను పెళ్ళి కాకముందున్న గొలుసులు పిచ్చి అన్నీ కూడా ఒక్కొక్క డబ్బాలో ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది మా పెద్ద పాపది ప్రోగ్రెస్ కార్డ్ అండి. లాస్ట్ ఇయర్ది, ఎల్కేజీది, యూకేజీది అయితే ఉంది. అవన్నీ అయితే నేను జ్ఞాపకాల కోసం ఉంచుకున్నాను అనమాట, పడేయలేదు. అన్నీ నేను ఎట్లాగా పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఈ ఇయర్ వచ్చేసి ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా రేపు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అది కూడా ఇస్తారు కదా అది. ఇంక ఇది వచ్చేసి కార్ షీట్ అండి. ఇంక అది కూడా ఇంక అన్నీ సర్దేస్తున్నాను ఎక్కడెక్కడ అన్నీ కూడా. ఇది ఒకటే ఒక బాక్స్ అనమాట. ఇది ఒక బాక్సు అన్నిట్లో. ఇదైతేనేమో పిల్లలకి పంచలు తీసుకొచ్చినప్పుడు వచ్చిన బాక్స్లో అయితే నా గాజులు అవన్నీ పెట్టుకున్నానండి. ఇంక ఈ సర్టిఫికేట్ వచ్చేసి మా అమ్మాయి త్రో బాల్లో సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది, అదైతే మీకు చూపిస్తున్నాను. సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. ఇంకా అది కూడా నేను ఇంకా మేము పెట్టుకునే వస్తువులోనే అన్నీ అయితే పెట్టేశానండి, ప్లేస్ లేక. ఇంక ఇప్పుడైతే అన్నీ ఒక బాక్స్లో తెచ్చి సర్దేద్దామని ఒక ఆర్గనైజర్ అయితే మా వారైతే పెట్టుకున్నారు. ఆయన దగ్గర నుంచి అయితే నేనైతే కొట్టేశాను. ఈ ఆర్గనైజరేనండి. ఇంకా వీటిలో అయితే సర్దుదాము, అన్నీ ఒకే బాక్స్లో అయితే పెట్టుకుందామని, నీట్గా సర్దుకుందామని వాళ్ళైతే పెట్టేశాను. ఇంకా పిల్లలు వస్తే వాళ్ళు అవి ఆగం చేస్తూ ఉంటారు కదండి, ఇంకా అందుకనే ఇప్పుడైతే తీసేసి ఎక్కడి అక్కడ సర్దేద్దాంలే అని సర్దుతున్నా అనమాట. ఇంకా ఇవి అయితే గాజులండి, బీసెంట్ రోడ్లో తీసుకున్నాను. 2 ఇయర్స్ బ్యాక్ అయితే ఈ గాజులు అయితే తీసుకున్నానండి. అప్పుడు ఇవి వచ్చేసి 200 అయితే పడిందనమాట. కాకపోతే చాలా తక్కువ తర్వాత చూశానండి. ఇక్కడ మేము మా దగ్గర ఉండే సెంటర్లో కూడా తక్కువే ఉంది రేటు. నేను అక్కడి నుంచి 200 పెట్టి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయలేం కదా, ఇంకా అది కూడా అట్లాగా ఈ డ్రెస్సుల మీద అయితే వేసుకుంటే బాగుంటాయని అట్లా వేసుకున్నానండి. ఇంక ఈ లేస్ అయితే మీషోలో అయితే అప్పుడు ట్రెండ్ అయింది కదండి, అప్పుడైతే తెప్పించాను. పిల్లలకి ఏదన్నా ఫ్రాక్ లాగా కుట్టినా లేదంటే నా శారీకి జిమ్మిచ్చు శారీకి వేసుకుందాం అని పెట్టాను. కాకపోతే నాకు ఇంకా ట్రెండ్ అయిపోయేసరికి కుట్టుకోవాలనిపించలేదండి, ఇంకంతే. ఇవి కూడా ఇంకొక సెట్ అనమాట, సైడ్ బ్యాంగిల్సేనండి. ఇవి కూడా బీసెంట్ రోడ్లో తీసుకున్నాయే. విజయవాడ వెళ్ళినప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ అయితే విజయవాడ వెళ్ళామండి. 2-3 ఇయర్స్ అవుతుందిలే. ఇవైతే మా పెద్ద పాపకి మేము ఇక్కడ తిరణాల్లో, మాకు దేవరంపాడు తిరణాలు ఉండిద్దండి, ఆ తిరణాల్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఇది తీసుకొని కూడా 2 ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఆమె జుట్టు పెరగలేదు. నేను వేద్దామని తీసుకున్నాను ఆశగా అదే. ఇంక ఇదైతే మేము మా షాప్లో 1 ఇయర్ బ్యాక్ షాప్లో సేల్ చేద్దామని తీసుకొచ్చాను. ఇంక మా పాప అయితే పెట్టుకుంది.
ప్రతి ఫంక్షన్‌లో, స్కూల్స్‌లో, ఫ్రైడేస్‌లో కూడా ఇవి పెట్టుకుంటా ఉండిద్దండి. ఇంకా ఇవి కూడా లైట్‌గా కలర్ అయితే పోయింది. పింక్ జ్యువెలరీనే, పింక్ షేడ్ వస్తది. కానీ పోలేదు. ఇంక ఎప్పుడన్నా పిల్లల్ని స్కూల్‌కి పంపించినప్పుడైతే ఉండిద్దిలే అని ఇంక ఇదైతే అట్లానే ఉంచుతున్నాను. అదే మంచి మంచివి తీసేసి రోజు డైలీగా పిల్లలు ఆడుకుంటూ వేసుకునే అన్నీ కూడా నేను అట్లా ఉంచానండి. ఇంక ఇవన్నీ నా డైలీ బ్యాంగిల్స్ అంట. డైలీ బ్యాంగిల్స్ 2 వేసుకుంటాను అలా. ఇప్పుడు ఇంకా అది ఆర్గనైజర్ కింద ఇట్లాగా పేపర్లు చుట్టేసి దానికి దారాన్ని చుట్టి ఇట్లా అయితే పెట్టుకొని ఆ బాక్స్‌లో అయితే పెట్టుకున్నానండి. విడిగా పోకుండా ఉంటాయని. ఇంకా అవి కూడా పిల్లలు ఇవ్వండి. ఇవి పెద్ద సైజ్ అయినాయి. మా మామయ్య పెద్ద సైజ్ తీసుకొచ్చారు. అవి కూడా 2 ఇయర్స్ అయింది. వాళ్ళు ఎప్పుడు లావు అవ్వాలో, నేను ఇప్పుడు ఈ గాజులు ఎప్పుడు వేయాలో ఇంకా అవన్నీ అట్లానే ఉంచానన్నమాట, పడేయకుండా. పడేయటం ఎందుకండి అనవసరంగా, వాళ్ళు పెద్ద అయినప్పుడైనా వేసుకుంటారుగా పడితే. సన్నగానే ఉంటారులేండి, లావైతే అవ్వరు. ఇవి కూడా మా మావయ్య పిల్లలకైతే తీసుకొచ్చారండి. ఇక్కడైతే చిన్న చిన్నవి ఇయర్ రింగ్స్ అనేది కింద పడ్డాయండి తీసేటప్పుడు. ఇంకా అవన్నీ అయితే దీంట్లోకి ఎత్తుకొని అంత చిన్న బౌల్ అయితే పెట్టుకున్నాను కదా, దీంట్లోకి అయితే అన్ని ఇయర్ రింగ్సేనండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ నా పెళ్ళికి ముందు కూడా ఉన్నాయి దీంట్లో. ఇంకా పిల్లలకని చైన్లు అయితే తీసుకుంటా కదా, వాటిలో కూడా ఇయర్ రింగ్స్ వచ్చినాయండి. ఇంకా అవన్నీ ఒక బాక్స్లో అయితే వేసి పెట్టాను. నేనైతే ప్రజెంట్ కానీ ఇంకా డైలీ యూజ్ గోల్డ్యే పెట్టుకుంటాను కాబట్టి పిచ్చి అయితే ఇంక ఎక్కడికి వెళ్ళినా ఇయే చవులు అయితే పెట్టుకుంటాను, పిచ్చి అయితే పెట్టను, నాకు పడవండి. ఇంకా పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి కూడా గోల్డ్ మనము పోగులు కుట్టించేటప్పుడు కుట్టిస్తాం కదండి, ఇంకా అవి కూడా తీసేసిన తర్వాత వాళ్ళే వాడతారులే అని పక్కన పెట్టాను. ఇంకా ఈ గాజులు కూడా సైడ్ బ్యాంగిల్సేనండి. ఈ రెండు డ్రెస్సుల మీదకి వేసుకుంటానని చెప్తున్నా అనమాట. నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. మాట్లాడేలే కానీ మళ్ళీ క్లారిటీగా అనిపించట్లేదని నేను ఇంకా నా వాయిస్ని మ్యూట్ చేసేసి ఇంకా ఈ వాయిస్ అయితే ఇస్తున్నాను. మీరు మీ ఇంట్లో కూడా ఇలానే పాతకాలం నాటివి కూడా ఉంటాయండి. ఇదైతే నాది పెళ్ళికి ముందండి. నా పెళ్ళై 9 ఏళ్ళు అయింది. దానికంటే ముందు సంవత్సరంలో నేనైతే ఈ చైను మా చిన్నమ్మ వాళ్ళు తిరుపతి పోయి తీసుకొచ్చారండి నాకైతే. ఇంకా నేనైతే వేసుకోలేదు. ఇంకా పిల్లలకి వేస్తానులే అని మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఒక్కరోజు స్కూల్కి అయితే తీసుకెళ్ళాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే వేశాను. దాని పరిస్థితి అయితే ఇంక ఇట్లా అయింది. ఇంకా దాన్ని కూడా 2 దండలుగా చేసేసి తెగిని అన్నీ తీసేసి మంచి గుచ్చేసి వేద్దామని ఉంచాను. ఒక్క రోజులోనే పాడైపోతాయండి. ఏది వేసినా కానీ ఒకటి ఉండిద్ది, ఒకటి పోయిద్ది అనమాట గాజులు. ఇంకా ఇవైతే ఇంకేం లేవు దానిలో ఇంపార్టెంట్ అంటే గాజులన్నీ డైలీ యూజ్ గాజులు అయితే ఉన్నాయి. ఇంకా అవి కూడా తీసి సర్దేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి నా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయే ఎక్కువ ఉన్నాయండి. నేను రీసెంట్గా ఏమి కొన్నాను, 2 ఇయర్స్ బ్యాక్ కొన్నాయి. క్లిప్ చూడండి, దీని అవతారం చూడండి, అయినా అట్లానే ఉంచాను. ఇది కొని కూడా 4-5 ఇయర్స్ అవుతుంది. అప్పుడప్పుడు మనం పోనీ పెట్టుకున్నప్పుడు ఉండిద్దిలే అని కొన్నాను. బాగానే యూజ్ అయిందనమాట, చాలాసార్లు వాడాను.
ఇవి వచ్చేసి మన కలెక్షనేనండి. మనం సేల్ చేసే దాంట్లోనే బుట్టలు అయితే తీసుకున్నాను. ఇవి తీసుకొని కూడా ఫస్ట్ స్టార్టింగ్ 1 ఇయర్ దాకా అయిందండి. బుట్టలు కూడా బాగున్నాయి, పెట్టుకుంటే కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది వడ్డానం అండి. అంటే ఇది మీషోలోనే తీసుకున్నాను. ఇంకా అమ్మాయికి ఇప్పుడు పిల్లలు స్కూల్లో ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కదా, రాణి రుద్రమ్మదేవి ఆగస్టు 15కి వేసాము లాస్ట్ ఇయరు. అప్పుడు పెట్టానండి వడ్డానం. కిందదైతే ఊడబీకి తెచ్చింది ఇంటికి బిళ్ళ. ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకి ఒకే సెట్లో వస్తాయని ఇది 400 అయితే ఏమో పడిందండి మీషోలో. అంటే అన్నీ వచ్చినాయి, లాంగ్ హారం, షార్ట్ హారము, చవలి, పాపిడి బిళ్ళ అన్నీ వచ్చినాయి. అన్నీ కలిపి 400కు వస్తుంది కదా అని పిల్లలకి ఇలానే రాణి రుద్రమ్మదేవి ఇవన్నీ వేసినప్పుడు ఉంటాయని ఇంకా తీసుకొచ్చానండి. ఇదైతే నేను నా ఇంటర్లో ఉన్నప్పుడు మా పిన్ని వాళ్ళ దగ్గర సేల్ చేస్తుంటే వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. చూడండి ఇది ఎంత బాగుందో. ఇది కూడా ఒక స్కూల్లో ఈవెంట్ జరిగేటప్పుడు పాపకేసి పంపిస్తే కిందది లాకెట్ పోగొట్టింది. అన్నీ పోగొట్టినవి ఎక్కువ ఉంటాయండి. ఇంకా ఇది కూడా ఇంటర్మీడియట్లో తీసుకున్నదేనండి చైను. ఇది మాత్రం నా దగ్గరే పోయిందిలేండి గుండి. 2-3 సార్లు పెట్టుకున్నా నేనే, అది పోయింది. ఇంక ఇవన్నీ ఇగో ఇయర్ రింగ్స్ కూడా దాని మీదే వచ్చినాయనండి. ఇవన్నీ లాంగ్ హారము, చైను, షార్ట్, నక్లీస్ అవన్నీ అయితే దానికే వచ్చినాయి. పాపిడి బిళ్ళ కూడా దానిదేనండి. ఇంకా పిల్లలకి ఈవెంట్స్ జరిగినప్పుడు వేస్తూ ఉండొచ్చులే అని ఇంకా అయితే ఉంచాను. ఇంక ఇదైతే నా పెళ్ళికి ముందు నేను డిగ్రీలో ఉన్నప్పుడు మ్యాచెస్ చూస్తున్నప్పుడు ఇంకా ఈ వడ్రానం అయితే తీసుకున్నాను. అన్ని మెమరీస్ అనేది గుర్తు చేసుకుంటూ ఉన్నానండి ఈ వీడియో సర్దేటప్పుడు. ఇంక అందుకని మీకు కూడా చూస్తారులే అని షేర్ చేస్తున్నానండి. ఇది కూడా 4 ఇయర్స్ బ్యాక్ అండి. మా మరిది పెళ్ళికైతే కుచ్చులు పిన్ అయితే తీసుకున్నానండి. ఇప్పటికి కూడా బాగా పనిచేస్తుంది. అది వచ్చేసి అప్పుడు 150 ఏమో పడింది. ఇది వచ్చేసి 100 ఏమో పడిందండి. 3 ఇయర్స్ బ్యాక్ అయిందండి. కాంబోలో మీషోలోనే తీసుకున్నాను. 100 అలా పడింది. ఈ పిన్ ఇది వచ్చేసి రీసెంట్గా 1 మంత్ బ్యాక్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేశాను కదండి. దాంట్లో చైను ఇంకా పాపకైతే వాడుతున్నాను, ఎవరు అడగలేదని. ఇంకా వీటిని ఆర్గనైజ్ చేసి మీకు చూపిస్తాను వేటిని వేటిలో పెట్టాను అనేది. ఇంక ఇవన్నీ శుక్రవారాలు వాళ్ళకి రెడీ అవ్వాలన్నప్పుడు అవుతా ఉంటారండి. ఇవన్నీ పిచ్చి చైన్లు అనమాట. కలర్స్ కూడా పోయినాయి. దాంట్లో మంచి ఉంచి పాతవి మొత్తం పడేస్తానండి. అదిగో లాకెట్, వడ్రానం లాకెట్ అని దాన్ని కూడా ఏదో ఒకటి చేయాలని చూస్తున్నాను. ఇది వచ్చేసి శారీ పిన్ అండి. శారీ పిన్ అంటే కుచ్చుల దగ్గర పెట్టుకుంటారు కదండి, ఆ పిన్ అనమాట. తీసుకొచ్చాను, 4 ఇయర్స్ అయింది కానీ ఒక్కసారి కూడా పెట్టుకోలేదు. అలా ఉండిద్ది మనతోటి. నాకంటూ కొన్నవి కూడా నేను పెట్టుకోను. ఇంకా పిల్లలకి ఇప్పుడు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు తల్లికి ఎన్ని తెచ్చినా కానీ తక్కువే కదా, అయినా కానీ చాలా తక్కువ అండి మా పిల్లలు కూడా పెట్టను నేను ఎక్కువ. ఇది సిల్వర్ అండి, చెప్పా కదా త్రో బాల్లో సెకండ్ ప్రైజ్కి సిల్వర్ అయితే కాయిన్ ఇచ్చారు. ఇంకా దాన్ని కూడా దీంట్లో అయితే పెట్టేశాను.
ఇవి వచ్చేసి హోల్సేల్లో తీసుకొచ్చానండి. ఇవి షీట్ మొత్తం ఇంకా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా అని ఒక్కొక్కటి ఎందుకులే అని హోల్సేల్లో తీసుకొచ్చాను. ఇంక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంట్లో అయితే పిచ్చి వస్తువులు అమ్మట్లేదండి. ఎవరు అంతగా ఊళ్ళోకి అయితే వస్తున్నారు, తీసుకోవట్లేదు. అందుకనే మా పిల్లల వరకే తెచ్చుకున్నాను. ఇవి నల్ల లబ్బర్లు వేస్తుంటే జుట్టు ఊడిపోతున్నాయని ఈ లబ్బర్లు మనం హెయిర్ స్టైల్స్ వేయాలన్నా కానీ ఇలాంటి లబ్బర్స్ అయితే బాగుంటాయని ఇంక ఇవి అయితే ఒక 6 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. హోల్సేల్లోనే తీసుకున్నాను. ఇవి కూడా హోల్సేల్ షాప్కి వెళ్ళి అయితే ఒకేసారి అట్టలు వేసుకున్నానండి. ఇంకా ఇవి కూడా హెయిర్ స్టైల్కేనండి, ఇప్పుడు వస్తున్నాయి కదా, ట్రెండ్ అవుతుంది కదా క్లిప్పులు. ఇవి కూడా ఒక కట్ట అయితే వేశాను. ఇవి వేశాను. కాకపోతే ఇప్పుడు ఫ్రైడే ఫ్రైడే హెయిర్ స్టైల్ వేసి పంపిస్తాం కదండి, కొన్ని ఇంటికి వస్తాయి కొన్ని ఇంటికి రావన్నమాట. ఇది కూడా ఒక షీట్ అయితే వేశానండి. పిల్లలకి నాకు ఇద్దరికి ఉపయోగపడతాయని ఒక షీట్ అయితే వేశాను. ఇంకా ఇవన్నీ క్లిప్పులు ఇవన్నీ కూడా హోల్సేల్గా తీసుకొచ్చినవి కూడా తీసి పక్కనైతే పెడతాను. దేని దానికి సర్దేస్తున్నానండి. ఇంక ఇలా కవర్లు ఉంటే బాగోదు కదా, చూసే వాళ్ళకి బాగోదు, మనకి బాగోదు. అంటే ఎక్కడ ఏం పెట్టామో కూడా సరిగ్గా మనకి గుర్తు రాదండి. అందుకని అన్నీ నీట్గా సర్దుకుంటున్నాను. ఇంకా ఇది ఒక షీట్ అనమాట. దీంట్లో ఒక జత అయితే తీసాం కదా, అది ఎక్కడున్నాయో కూడా నాకు అర్థం కాలేదు, పడేశారండి. ఇంకా ఇది కూడా క్లిప్స్ అండి, చిన్న చిన్న క్లిప్స్. అవి కూడా ఈ గాజులు కూడా డజను గాజులు 100 రూపాయలు పెట్టి 4 ఏళ్ల క్రితం తీసుకున్నాను. ఇప్పటికి కూడా చూడండి ఎంత బాగున్నాయో. 8 గాజులు మిగిలినాయండి, 4 గాజులు చిట్లినట్టున్నాయి వేసుకున్నప్పుడు. ఇంక ఇవన్నీ ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నప్పుడు ఈ గాజులు అయితే వేసుకుంటాను. ఇక దీంట్లోకి ఆర్గనైజ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను అన్నీ. ఇవైతే మొన్న రీసెంట్గా పుష్పావతి ఫంక్షన్కి వెళ్ళామండి, మెచ్యూర్ ఫంక్షన్కి. అక్కడైతే ఇవి ఇచ్చారనమాట. నాకు ఒక ప్యాకెటు, మా మామయ్య వాళ్ళకి కూడా ఒక ప్యాకెట్ ఇస్తే నేను వాళ్ళు పెట్టుకోరు కదా అని పిల్లలకని నాకు ఇచ్చారండి. అవి కూడా నేను ఇంకా తీసుకొచ్చాను, దీంట్లో అయితే వేసాను. ఈ 2 కోన్లు అవన్నీ ఇచ్చారండి. ఇదైతే థ్రెడ్ బ్యాంగిల్ నేనే చేసుకున్నాను ఇంట్లో, డ్రెస్సుల మీద కానీ శారీ మీదకి బాగుంటుందని నేనే 3D stones తెచ్చి నేనే వేసాను, నేనే చేసుకున్నానండి. ఏం గాజులు అంటే ఇంట్లో ఉండే మనకి మట్టి గాజులు ఉంటాయి కదా, దానినే అతికించి చేసుకున్నానండి. ప్లాస్టిక్ గాజులు పెళ్ళైన వాళ్ళు వేసుకోకూడదు అంటారు కదా, అందుకని నేనైతే మట్టి గాజులని అతికించి చేసుకున్నాను. ఇందాక మీకు చూపించాను కదండి సెట్ 400 మీషోలోనే తీసుకున్నానని, దానిలో ఉన్న నక్లీస్ అనమాట. చూడండి దీని అవతారం, ఈ గొలుసులు కూడా చూడండి అట్లా చేశారు. ఒక్కసారి 2 సార్లు వేసుకోగానే అట్లా చేస్తారు. ఇంక అందుకని నేను ఫంక్షన్లకు అవి వేయకుండా ఫ్రైడేస్కి వాటికైతే అవి వాడతాను. ఏదైనా ఫంక్షన్లు ఉంటేనేమో పాడైపోయినాయి వాడతా అనమాట. ఇదొకటి మా చెల్లెలు తీసుకొచ్చిందండి, మొన్న తిరుపతి వెళ్ళేటప్పుడు పాపకైతే తీసుకొచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో గాజులు. తిరుపతిలో జాడీ గాజులు బాగా అమ్ముతారు కదండి టెంపుల్స్ దగ్గర, అది అన్నమాట. ఇక్కడైతే మనకి బాక్స్లో ఇంకొక బాక్స్ పార్టీషన్ కూడా ఇచ్చాడండి. ఒక దాంట్లో క్లిప్స్, ఒక దాంట్లో రబ్బర్ బ్యాండ్లు, ఒక దాంట్లో పిన్నీస్లు అవన్నీ వేసానండి. ఇట్లా దేంట్లో దాంట్లో వేస్తే బాగా నీట్గా కనబడతాయి కదా, ఎప్పుడైనా కావాలన్నా కానీ తొందరగా తీసుకోవచ్చని. ఇదైతే బ్రాస్లెట్ అండి, సీజెడ్స్ బ్రాస్లెట్. నేను 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట. ఎప్పుడన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు డ్రెస్సులు వేసుకున్నప్పుడు వాడుతూ ఉంటాను వాటిని. ఇవి చూడండి, ఇవైతే మొన్న మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వచ్చిన క్లిప్పులు అనమాట. ఇంకా అవి కూడా ఒక దాంట్లో అయితే వేసేస్తున్నాను, మీకు ఊరక చూపిస్తున్నాను. ఇవైతే మా ఫస్ట్ పాప బర్త్డే అప్పుడైతే ఒక షీట్ అయితే హోల్సేల్లో తీసుకొచ్చానండి. అన్నీ పోగా రెండు అయితే మిగిలినాయి. ఇంక ఈ రెండు అయితే ఉంచాను గుర్తు కోసం. ఇక వీటిని దేనిలో దానిలోకి సర్దేసి నేను ఎలా ఆర్గనైజ్ చేశానో మీకు చూపిస్తాను. దేంట్లో ఏమేసాను అనేది మీకు చూపిస్తానండి. కింద దాంట్లోనేమో అన్ని పూసలు అవన్నీ వేసానండి. కింద నుంచి రెండో దాంట్లోనేమో గాజులు, నా గాజులు పెట్టుకున్నాను. ఇంకా పై దాంట్లో వచ్చేసి గొలుసులు అవన్నీ పెట్టానండి. ఇంకా పై దాంట్లో స్టిక్కర్స్ అవన్నీ అయితే పెట్టాను. ఇంకా ఇవన్నీ వాటిలోనే సర్దేసేసుకున్నానండి. ఇప్పుడైతే మూతలు అయితే ఇట్లా వచ్చేసినాయి. ఈ క్లిప్పులు కూడా నేను తీసుకొచ్చి 4 ఏళ్ళు అయితే అయిందండి. డజన్ అయితే వస్తాయి. 5 అయితే అయిపోయి, 7 అయితే అయిపోయినాయండి. ఇంకా 5 అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే పెట్టట్లేదులేండి, బాగా గుచ్చుకుంటున్నాయి, ఒక ఒత్తుకుంటున్నాయని ఇంకా అట్లానే ఉంచా అనమాట. ఇంక వీటికి వాటికి పెట్టేసుకొని మూతలు అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇట్లాగా క్లిప్స్ అయితే వచ్చినాయి. ప్రతి పార్ట్కి అయితే క్లిప్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా దీంట్లో అన్నీ హోల్సేల్గా పెట్టేశాను. హోల్సేల్గా తెచ్చాను అన్నాను కదండి, అవి పెట్టాను. ఇంకా దీంట్లో అయితే పిల్లల ప్రోగ్రెస్ కార్డులు అవి, ఈ డైలీ యూజ్ గాజులు అవి అయితే దీంట్లో ఉంచాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా మనకి పనికొచ్చాయి అనమాట. ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అలాగే యూజ్ అయ్యే దీంట్లో ఉంచేసాను. ఇంటి దగ్గర కానీ ఎప్పుడన్నా వేసుకోవటానికేమో అట్టపెట్టెలో అయితే వేసానండి. ఇంకొక దాంట్లోనేమో హోల్సేల్గా తీసుకొచ్చా కదండి, ఆ బాక్స్లో అయితే మొత్తం పెట్టేసుకున్నాను. నా వీడియో నచ్చితే subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలా ప్రతి దానికి క్లిప్ దేనికైతే దానికి క్లిప్స్ అయితే ఇచ్చాడండి. ఇంకా చూడండి, నేను పెట్టడం మర్చిపోయాను. కింద నుంచి పైకి కింద క్లిప్ కూడా పెట్టలేదు, ఇటువైపు కూడా పెట్టలేదు, మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకటి పెట్టకపోయినా మనకి ఎమ్మటనే తెలిసిద్ది అనమాట. ఇంక ఇట్లా అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా దీనికి కారణం ఏంటంటే పిల్లలు లేనప్పుడు చేస్తేనేమో అన్నీ ఉంటాయండి, పిల్లలు ఉన్నప్పుడు చేస్తే దీనిలో పెట్టడానికి ఏ వస్తువు ఉండదన్నమాట. నాకు కావాలి నాకు కావాలని అటు ఇటు పెట్టి పాడు చేస్తూ ఉంటారు. నా వీడియో నచ్చితే subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడే వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇవి ఆన్లైన్లో ఇయర్ బడ్స్ ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఇవి మొన్న మేము ఊరికి వెళ్ళినప్పుడు చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడైతే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నాకు ఒక్కొక్కటి 130 రూపాయలు అయితే పడింది. ఇప్పుడు బాగా ఆన్లైన్లో రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి కదండి.